అయోధ్య రాముడి గుడి తలుపులు తయారు చేస్తున్న హైదరాబాదీ కంపెనీ.
మందిరం నిర్మాణ పనుల్లో కంటోన్మెంట్కు చెందిన టింబర్ కంపెనీ.
అయోధ్య రామ మందిర నిర్మాణంలో మన హైదరాబాదీ కంపెనీ భాగస్వామ్యం కూడా ఉంది. గుడి ప్రధాన ద్వారంతో పాటు ఇతర తలుపులను తయారు చేసే అవకాశం సిటీలోని కంటోన్మెంట్ ఏరియాలో ఉన్న అనురాధ టింబర్ ఎస్టేట్కు దక్కింది. గుడి తలుపుల తయారీ కాంట్రాక్ట్ దక్కించుకున్న ఈ కంపెనీ అయోధ్యలో రామమందిర పరిసరాల్లోనే ప్రత్యేకంగా వర్క్షాప్ను ఏర్పాటు చేసి పనులు చేస్తుంది.
మొత్తం మూడు వందలకు పైగా ద్వారాలు తయారు చేయాల్సి ఉందని, ఇప్పటికే నూట పద్దెనిమిది ద్వారాలు తయారయ్యాయని కంపెనీ నిర్వాహకులు చదలవాడ శరత్ బాబు తెలిపారు. ఇటీవల యాదాద్రి పునర్నిర్మాణంలో తాము పాలు పంచుకున్నామని చెప్పారు. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి గుడికి ప్రధాన ద్వారాలు రూపొందించి తామేనని వివరించారు.
రామాలయానికి ద్వారాలను రూపొందించేందుకు చాలా కంపెనీలు పోటీ పడ్డాయి. అయితే ఆలయ ద్వారాల తయారీలో అనుభవం, యాదాద్రి ద్వారాల నాణ్యతను పరిశీలించిన అయోధ్య ట్రస్ట్ సభ్యులు అనురాధ టింబర్ ఎస్టేట్కు పనులు అప్పగించారు. ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి సంపత్ రాయ్ ఆదేశాలు ఇచ్చిన డిజైన్ మేరకు ద్వారాల తయారీ పనులు ప్రారంభించినట్లు శరత్ బాబు వివరించారు. ఇందుకోసం ఆలయ పరిసరాల్లోనే ప్రత్యేకంగా వర్క్షాప్ ఏర్పాటు చేసుకున్నామని తెలిపారు.
ఇప్పటికే పూర్తయిన ద్వారాలను జనవరి ఒకటినే బిగించి ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నారు. తలుపుల తయారీ కోసం మహారాష్ట్రలోని బల్లార్షా నుంచి ప్రత్యేకంగా టేకు కలపను తెప్పించినట్లు తెలిపారు. ఈ ద్వారాల తయారీ పనులలో తమిళనాడుకు చెందిన కుమార్ రమేష్, మహాబలిపురం, కన్యాకుమారి చెందిన మరో అరవై మంది శిల్పుల బృందం నిమగ్నమైందన్నారు.